ప్రకాశం జిల్లా మార్కాపురం పోలీస్ స్టేషన్ ఎదుట ఎర్రగొండపాలెం ఎక్సైజ్ కానిస్టేబుల్ శంకర్ నాయక్ నిరసన చేపట్టారు. తనను ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు వేధిస్తున్నారని శంకర్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. కులం పేరుతో తనను సీఐ, ఎస్ఐ దూషిస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కానిస్టేబుల్ ఆరోపించారు. ఉన్నతాధికారులు తనకు న్యాయం చేయాలని కోరారు.
ఉన్నావమ్మా ఈస్ట్ ఎస్ఐ గారు నాకు ఫోన్ చేయంగానే ఎక్కడ ఉన్నావమ్మా అనగానే నేను ఇంటి దగ్గర ఉన్నాను సార్ అనగా, రేపు ఉదయం ఏడింటికి నువ్వు మార్కాపురంలో ఉండు, యాక్షన్ ప్లాన్లో భాగంగా ఇరవై ఆరో తారీఖు గిద్దలూరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అని చెప్పగానే సరే సార్ నేను వస్తాను సార్ అని చెప్పేసాను సార్. ఆ తర్వాత సార్ ఒక రోజు నాకు మధ్యలో సెలవు కావాలంటే సార్ ఆ విషయం మాట్లాడి నేను ఇక్కడే ఉన్నాను మీ సిఐ గారి రూమ్ దగ్గర రా అని చెప్పారు సార్. సరే అని చెప్పేసి నేను వెళ్ళాను సార్. వెళ్ళేసరికి అక్కడ ఇద్దరు ఎస్ఐ గారు సిఐ గారు మద్యం తాగుతూ ఉన్నారు సార్. నేను మా వెళ్ళంగానే సార్ శ్రీకాంత్ రెడ్డి సార్ ఫోన్లో మాట్లాడుతున్నారు సార్. ఫోన్లో మా ఏమని చెప్తున్నారంటే, వాడిని శంకర్ గారిని నేను నాయకుని రేపు ఉదయం ఏడింటికి అక్కడ మన మార్కాపురం అక్కడ ఉండమని చెప్పాను అన్న, మీరు కూడా అదే చెప్పండి, మీరు కూడా అదే చెప్పండి, నేను చెప్పినట్టుగానే వాడిని అక్కడ వదలకూడదు, వాడిని ప్రతిరోజు ఏడింటికి రమ్మని ప్రతిరోజు చెప్పండి అని చెప్పారు సార్, చెబుతూ ఉన్నారు సార్. అదేమన్నా సార్ నేనేం చేశాను సార్, అంత అన్యాయంగా నా మీద ఇంత కక్ష కట్టారు, నేనేం చేశాను సార్ అని చెప్పి అడగ్గా నువ్వెవరు నా కొడక అని చెప్పేసి దుర్భాషలాడి నన్ను అక్కడ అవమానపరిచారు సార్. ఇంకా జ కులాన్ని ఎత్తి తిట్టారు సార్. తిట్టంగానే సరే ఆ విషయాన్ని నేను తెలియ తెలియపరుచుదామని ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్. నా కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు. ఉన్నావమ్మా ఈస్ట్ ఎస్ఐ గారు నాకు ఫోన్ చేయంగానే ఎక్కడ ఉన్నావమ్మా అనగానే నేను ఇంటి దగ్గర ఉన్నాను సార్ అనగా, రేపు ఉదయం ఏడింటికి నువ్వు మార్కాపురంలో ఉండు, యాక్షన్ ప్లాన్లో భాగంగా ఇరవై ఆరో తారీఖు గిద్దలూరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి.